యమ్మీ యమ్మీ దోసకాయ పప్పును చేసేద్దాం రండి. ఇలా దోసకాయ ఒకటి తీసుకుని దానికి తొక్క తీసేసి లోపల సీడ్స్ కూడా తీసేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. మూడు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో పక్కన కూడా రసం చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా ఉల్లిపాయలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా యాడ్ చేసి ఇవన్నిటిని బాగా ఫ్రై అయ్యేలా చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేశాను. కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా వేగాక పచ్చిమిరపకాయలను యాడ్ చేస్తున్నాను. చూడండి, మీరు ఎంతమందికి ఇష్టం ఈ పప్పు అంటే. చాలామంది టమాటాలను ఎక్కువగా వేసుకుంటారండి, ఎందుకంటే పులుపు బాగా ఇష్టపడే వాళ్ళకి ఇలా ఎక్కువ వేసుకుంటే నచ్చుతుందని వేసుకుంటారు. నేనైతే మూడే వేసుకున్నాను, ఎందుకంటే దోసకాయ కూడా పులుపుగా ఉంటుంది కదా కొంచెం, అందుకని. చూడండి, ఇవి కూడా బాగా ఫ్రై అయ్యాక బాగా ఫ్రై అయ్యేలా వేపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి దోసకాయని కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఒక దోసకాయని నేను కట్ చేసి పెట్టుకున్నాను, మీకు ముందుగా చూపించాను కదా, అదే దాన్ని యాడ్ చేసేస్తున్నాను. దీనిలోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అవి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఎందుకంటే చూడండి, దోసకాయ టమాటా ఎంత బాగా కనిపిస్తుందో ఆ రెండు ఆ మూడింటి కాంబినేషను. ఇలా బాగా కలిపాక ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత ఇలా వాటర్ వస్తుంది, దోసకాయలోని వాటర్ వస్తుందండి. అలా బాగా కలిపాక ఇప్పుడు దీనిలోకి గ్లాసు చిన్న గ్లాసుతో చిన్న గ్లాసు కందిపప్పు యాడ్ చేశాను. ఇప్పుడు కందిపప్పును కూడా వీటితో పాటు బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిలోకి సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసి ఒకసారి కలుపుకొని పప్పు ఇవన్నీ మునిగేంత వరకు మనకి ఎంత వాటర్ అవసరం పడితే అన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలండి. నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇలా కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వేయించుకున్నాను. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలోకి వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే వేసుకోవాలండి. చూడండి, నేను అన్నీ బాగా సరిపోయి, ముందు వేసినవే సరిపోయి. ఇప్పుడు దీనిలో కొత్తిమీర యాడ్ చేశాను. కొత్తిమీర యాడ్ చేసి బాగా కలిపి కలిపాను. కలిపాక చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. నచ్చితే లైక్ చేయండి.